హాయ్ గైస్, నేనే మీ కళ్యాణి rose. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో ఎర్లీ మార్నింగ్ 6:30 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 6:30కి అలా అయితే చూసారు కదా, వర్షం పడుతూనే ఉందండి. ఒక 3 డేస్ నుంచి వర్షం పడుతుంది. అయితే వర్షం పడేటప్పుడు అయితే అలా చిన్న వీడియో క్లిప్ అనేది తీశాను. అయితే ఆ రోజు దీపారాధన ఏం పెట్టుకోలేదండి. ఆ చిన్న ఇష్యూ వల్ల ఆ రోజు దీపారాధన అయితే చేసుకోలేదు. అయితే మార్నింగ్ లేచి లేవగానే అయితే అలా చిన్న వీడియో క్లిప్ తీశాను. నెక్స్ట్ అయితే ఇంకా లోపలికి వచ్చాక కొద్దిగా హాట్ వాటర్, టీ అన్నీ పెట్టుకున్న తర్వాత ఇటువైపు అయితే రైస్ పెట్టాను. రైస్ పెట్టుకున్న తర్వాత యాక్చువల్లీ ఇవి దేనికంటే కట్ చేశాను, ఈ బంగాళదుంపలు కర్రీ కోసమని కట్ చేసి పెట్టానండి. బన్నీ ఏమంటున్నాడంటే ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి కదా, అలా చేయమంటున్నాడు. నాన్న నార్మల్గా కట్ చేస్తాను, అవ్వదు అన్నా కూడా ఇంకా చేయి చేయని గోల. ఇంకెందుకని కొద్దిగా ఆ ముక్కల్లే అలా డీప్ ఫ్రై చేసేసి కొద్దిగా ఉప్పును కారం చల్లేసి అయితే ఇచ్చేసాను మార్నింగ్ మార్నింగే. ఇంకా ఇచ్చేసిన తర్వాత ఇటువైపు అయితే పప్పుచారు కోసం రసం పెట్టున్నాను. అదే సారీ అండి, ఆ పప్పు కుక్కర్లో పెట్టున్నాను. దాంట్లో అయితే ఆ పప్పుచారుకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసుకొని మరుగుతుంది. ఇటువైపు అయితే దానికి కాంబినేషన్గా మాకు అప్పడాలు కానీ వడియాలు కానీ లేకపోతే బంగాళదుంప వేపుడు కానీ ఉండాలి. ఈ మూడింట్లో ఏది అదే ఈ రెండిట్లో ఏది లేకపోయినా మాకు తినబుద్ధి కాదు. ఒట్టి పప్పు చారే అంటే ఎక్కదండి, దాంట్లోకి కర్రీ కానీ అప్పడాలు కానీ ఉండాలి. అయితే అలా బంగాళదుంప వేపుడు పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ పప్పుచారు కూడా ఈలోపు అయితే పోపు పెట్టేశాను, రెడీ అయిపోయింది. అయితే కొత్తిమీర అయితే గార్నిష్ అలా చేసుకుంటున్నాను. అయితే ఇది మార్నింగ్ చేశాను కదండి, మధ్యాహ్నం నైట్ ఈ ఎప్పుడు కూడా పప్పుచారు చేసినా అలా ఉండిపోతుంది, నెక్స్ట్ డేకి అలా పడేస్తుంటాను. ఆ రోజు ఏంటంటే చూసారు కదా, గిన్నె కొంచెం పెద్దదే ఉన్నది, 3 నెంబర్స్మే కానీ ముగ్గురు తినేసామండి. చాలా టేస్ట్ వచ్చింది. ముల్లంగి ఉంటుంది కదా, ముల్లంగి వేయడమో లేకపోతే ఏంటో, ఈ చల్లదనానికి వర్షంకి వేడి వేడి పప్పుచారు బంగాళదుంప వేపుడు చాలా బాగా నచ్చిందంట. ఇంకా ముగ్గురం కూడా చక్కగా కలుపుకొని అయితే తినేసామండి. ఆ రోజు క్యారేజ్ ఏం లేదండి, ఆ రోజు సెలవు ఇచ్చారు మా హస్బెండ్కి, ఇంకా వర్షం పడుతుందని రెడీ అయిపోయారు, సెలవు అనగానే ఉండిపోయారనమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఇవన్నీ అయిపోయి కదా, ఇల్లు అనేది కొంచెం క్లీన్ చేసుకుందాము, వంటగది అలానే ఉండిపోతుంది. సామాన్లు అవి క్లీన్ చేయకపోయినా వంటగదిలో ఉన్న డబ్బాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, చాలా డస్ట్ ఉంది. డస్ట్ పడిపోయింది. మొన్న మొన్న వీడియో పెట్టాను, అంటే డైలీ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. మొన్ననే క్లీన్ చేశాను, కానీ ఏంటో అండి అస్సలు మా వంటగది చాలా డస్ట్ వచ్చేస్తుంది. మరి వంటగది విండోస్ ఉన్నాయి కదా, అవి తీసి ఉంచేయడమో ఏంటో మరి.
అయితే బెడ్రూమ్ అయిపోయింది. నెక్స్ట్ హాలు, ఆ కబోర్డు మొత్తం సర్దేశాను కదా, సెల్ఫ్ మొత్తం. అయితే వంటగది ఉంది కదా, వంటగది క్లీన్ చేద్దాం అనేసి అయితే అలా స్టార్ట్ చేశానండి. మధ్యాహ్నం లంచ్ అలా అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను. ఇంకా స్టార్ట్ చేశాక అయితే ఫస్ట్లీ ఆ పైవన్నీ కూడానండి, వంటగది స్టెప్ బై స్టెప్లో మీకు అదే చెప్పాను. ఆ పైన మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను ఫస్ట్లీ. పైన చూసారు కదా ఖాళీగా ఉంది, అదంతా దాంట్లో ఉన్న సామాన్లన్నీ తీసేసి డస్ట్ అంతా దులుపుకుంటాను. మళ్ళీ డబ్బాలన్నీ తీసి డస్ట్ అంతా దులిపేస్తాను. దులిపేసిన తర్వాత చూసారు కదా, మళ్ళీ ఎలా ఉన్నవి అలానే పేపర్స్ అన్నీ తీసి డస్ట్ తుడిచేసి ఎక్కడొక్కడ సర్ది పెట్టేశాను. అదే మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను. అయితే ఎక్కడొక్కడ పెట్టేసిన తర్వాత చూసారు కదా వంట గదిలో ఎంత డస్ట్ వచ్చిందో. అసలు పేపర్స్ కప్పేసి ఉన్నాయండి. వంటగది మెస్ డోర్స్ ఉన్నాయి కదా, దాంట్లో అయితే ఒక గుప్పెళ్ళు అంటారు కదా, అంత డస్ట్ వచ్చింది. అయితే మరి ఎందుకు అంత డస్ట్ పడుతుంది అనేది అర్థం కావట్లేదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నా వచ్చేస్తుంది. అయితే ఇంకా డస్ట్ అంతా క్లీన్ చేసేసాను. నేను ఎప్పుడు కూడా వంట ఏదైనా పట్టుకొట్టడం స్టార్ట్ చేశాను, బూజు దులపడం అంటే ఒకరోజు ఈ డస్ట్ క్లీన్ చేయడం చేశానంటే నెక్స్ట్ డే ఒకవేళ సన్లైట్ వస్తే, అదే ఎండ వస్తే కనుక ఇలా గిన్నెలు అవి క్లీన్ చేస్తాను, లేకపోతే క్లీన్ చేయనండి, అలా విడిచిపెట్టేస్తాను. ఒకవేళ టైట్గా ఉందనుకున్నా కూడా వదిలేస్తాను అనమాట, లేకపోతే ఇంకా టైర్డ్ అయిపోతాను. మెయిన్లీ నాకు ఎక్కువ టైర్డ్ అయినా కూడా ఫీవర్ వచ్చేస్తుంది అనమాట. మంత్లీ 2 మంత్స్ అలా ఫీవర్ వస్తుంటుంది. అందుకని ఎక్కువ బర్డెన్ పెట్టుకోను. ఈరోజు చేశానంటే నెక్స్ట్ డే తప్పనిసరిగా రెస్ట్ తీసుకుంటానండి. నా హ్యాబిట్ అది. ఈ క్లీనింగ్లో మాత్రం అలా చేసుకుంటాను అనమాట, వన్ బై వన్. లేకపోతే ఎక్కువ స్ట్రెస్ అయిపోతానండి. అయితే ఇంకా అవన్నీ క్లీన్ చేశాను కదా, నెక్స్ట్ డే అలా బాగా ఎండొచ్చిందండి. ఇంకా అందరూ కూడా బట్టలన్నీ వేసుకున్నారు. నేను కూడా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి బయట ఆ రోజు ముందు రోజు క్లీన్ చేశానని చెప్పాను కదా, వంటగది పైనవన్నీ కూడా ముందు వైపు అయితే పెట్టేశారు బన్నీ బాబు. అందుకనేసి అయితే ముందు వైపు అవి క్లీన్ చేసి పెట్టేశాను. క్లీన్ చేసి పెట్టేసి ముందు అవి పైన ఎండేసేసానండి. నాది సెకండ్ ఫ్లోర్లోకి ఎక్కాలి కదా, చచ్చాను ఆ రోజు అయితే. నెక్స్ట్ అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్ అవి చేద్దామా తోముదామా అని ఆలోచించాను. ఒక 10 మినిట్స్ అలా ఆలోచించిన తర్వాత ఇంకా ఎలానో ఖాళీనే కదా, మా హస్బెండ్ బన్నీ అయితే చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళిపోయారు. ఫంక్షన్ వెళ్ళారు కదా, ఈలోపు అయితే నేను ఇవి క్లీన్ చేసుకుంటానని ఖాళీ అయిన ఈ ప్లాస్టిక్ డబ్బాలన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. ముందు క్లీన్ చేసినవన్నీ కూడా పైవన్నీ సన్ సైడ్ మీదవి అవి ఎప్పుడు యూజ్ చేయను అనమాట. యూజ్ చేయనివన్నీ కూడా ముందు క్లీన్ చేసేసి ఆరబెట్టేసాను అటువైపు. ఇవైతే యూజ్ చేసినవి, కాకపోతే మంత్ లాస్ట్ కదండి, అన్నీ ఖాళీ అయి ఉన్నాయి. ఖాళీ లేని కొన్ని ఖాళీ చేసి ఎండలో పెట్టాను గ్రాసరీస్ అవి, ఈలోపు అవి కూడా ఎండుతాయని. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవి ఇప్పుడు తోమేసి ఎండబెట్టాను. అవైతే ముందు తోమినవి అవే చూపిస్తున్నాను. ఇంక ఇవన్నీ తోమడం ఎండబెట్టడం అన్నీ అయిపోయి 3 అలా అయిందండి. ఈవినింగ్ 3 2:30 అలా అయింది. ఇంకా ఆ బోర్లా ఉంచేసి పెట్టేశాను. ఇంకా ఎండ తగులుతుందో లేదో మళ్ళీ డబ్బాలో స్మెల్ ఉండిపోతుందని మళ్ళీ ఇలా రివర్స్ చేయడానికి మళ్ళీ మేడపైకి వెళ్ళాను. ఒకటే గాలి, మబ్బేసేస్తుందేమో మళ్ళీ డబ్బాలు తడిచిపోతాయేమో అదొక టెన్షను. ఇంకా అలా హాఫ్ అన్ అవర్ మేడపైన ఉండిపోయానండి. అంటే అప్పటి వరకు ఇల్లు కూడా చల్లగా ఉంది, ఇంకా మేడపైన అయితే కొంచెం ఎండ తగులుతుంది కదా, ఈ డబ్బాల పని కూడా ఉందని ఎండిన డబ్బాలన్నీ కూడా ఒక దగ్గర పెట్టాను కిందకు తీసుకొచ్చేద్దామని. ఇంకా ఎండనవన్నీ కూడా ఇలా రివర్స్ అయితే చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా క్లీనింగు అనుకుంటే వంటగది ముందు పైనుంచి తీసుకురండి. పైన ఉంటాయి కదా అవన్నీ క్లీన్ చేసేసి, డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ అంతా తీసేసి పైన డస్ట్బిన్లో వేసేసేయండి. దాని తర్వాత మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఖాళీ అయిన డబ్బాలన్నీ క్లీన్ చేసి పెట్టుకోండి. పైన మనం ఎప్పుడు యూజ్ చేయని ఉంటాయి కనుక అవి ముందే క్లీన్ చేసి పెట్టుకోవచ్చు ఎండ వచ్చేటప్పుడు. అయితే నేను అన్నీ అయితే అలా చేశానండి. నేను ఈ ప్లానింగ్లోనే ఎప్పుడు చేస్తాను. ఒకే రోజు క్లీనింగు, ఒకే రోజు డబ్బాలు క్లీనింగ్ అంటే అవ్వదు. ఇల్లు క్లీనింగు, డబ్బాలు క్లీనింగు ఒకే రోజు పెట్టుకుంటే మనం హెల్త్ పోతుంది, టైర్డ్ అయిపోతాం అనమాట. అందుకనే చెప్తున్నాను, ఎప్పుడు ఎవరు అలా చేయొద్దు. నెక్స్ట్ అయితే ఈవినింగ్ అలా టీ అయితే పెట్టాను. అప్పటికి బన్నీ మా హస్బెండ్ అయితే వచ్చేసారు ఫంక్షన్ నుంచి. ఇంక ఈవినింగ్ అయితే చికెన్ కర్రీ తీసుకొచ్చారండి. ఇటువైపు రైసు, ఇటువైపు చికెన్ కర్రీ పెట్టుకున్నాను. ఈ చికెన్ కర్రీ అన్నం వండుతూ నేను ఆ డబ్బాలు అవి చూపించాను కదా, కిందకి తెచ్చేసి పెట్టాను. అవన్నీ కూడా వంట చేస్తూ కూడా ఒక్కొక్కటి ఏ డబ్బాలో గ్రోసరీ ఆ డబ్బాలో ఫిల్ చేస్తూ అయితే అన్నీ సర్ది పెట్టేశానండి. అయితే ఇక్కడ ఏం కర్రీ ఏంటని చూపిస్తున్నాను. మధ్యాహ్నం నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, మా తోటికోడలు అయితే చికెన్ ఫ్రై, ప్రాన్స్ కర్రీ చేసిందంట. పెద్ద పాపతో పంపించిందండి పార్సల్ అయితే. ఒకదానివే ఉన్నావు కదక్క ఇంకేం కుక్ చేసుకుంటావని అయితే అదే చూపిస్తున్నాను. అప్పటికే సగం తినేసానులేండి. అది మధ్యాహ్నం కూర, నైట్ అయితే మీకు చూపించాను.
అయితే ఆ రోజు క్లీన్ చేసినవి అలా అయితే సర్ది పెట్టేశానండి. ఇంకా ఇటువైపు చూసారు కదా ఉన్నాయి. కాకపోతే ఎప్పుడు వీలైతే ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను, ఎక్కువ టైర్డ్ అవ్వకుండా. ఇప్పుడు క్లీన్ చేసినవి అయితే ఇలా సర్ది పెట్టానండి. పైవన్నీ ముందు క్లీన్ చేస్తానని చెప్పాను కదా, అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. అయితే ఇంతవరకు అయితే వంటగది క్లీనింగ్ అనేది ఇలా అయ్యింది. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదు. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.